Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే మీ అందరికీ చాలా చాలా thanks అండి. అందరికీ అంటే ఇప్పుడు మన ఫ్యామిలీలో 10,000 మెంబర్స్ అయితే ఉన్నారనమాట. సో ఆ 10,000 మెంబర్స్కి అంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి అండ్ వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హార్ట్ఫుల్ thanks. నిజంగా అంటే కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తూ ఉంటారనమాట. అంటే కొంతమందికి మేబీ సబ్స్క్రైబ్ చేసుకోవడం తెలియకపోవచ్చు. అండ్ ఇంకొంతమందికి ఏమో వాళ్ళ మైండ్లో ఏముందో మనం చెప్పలేం కదా. సో డైలీ వీడియోస్ చూస్తారు కానీ బట్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తారనమాట. సో అలాంటి వాళ్ళు ఏంటంటే నిజంగా మీకు కనుక నా vlogs నచ్చితే ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కూడా సపోర్ట్ చేయండి. సో ఒక్కొక్క సబ్స్క్రైబర్ పెరిగే కొద్దీ నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఆ హ్యాపీనెస్ని మాటల్లో ఎక్స్ప్రెస్ చేయలేము ఒక్కొక్కళ్ళు పెరిగే కొద్దీ. సో అట్లా ఇప్పుడు మన ఫ్యామిలీ అయితే 10K అంటే 10,000 మెంబర్స్ ఉన్నారు. నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంత త్వరగా వస్తారు అనుకోలేదు. యాక్చువల్గా నాకు 5,000 మెంబర్స్ రావడానికే నియర్లీ ఒక 18 మంత్స్ అట్లా పట్టిందనమాట. అట్లాంటిది ఒక 1 మంత్లో 5,000 మెంబర్స్ రావడం అనేది నేను అస్సలు ఎక్స్పెక్టే చేయలేదు. అందుకే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో నా హ్యాపీనెస్కి కారణం మీరందరూ అబ్బా. సో అందుకే మీ అందరికీ చాలా అంటే చాలా thanks. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పేషెన్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏదైనా వర్క్ స్టార్ట్ చేసాము అంటే అస్సలు గివప్ ఇవ్వకండి, పేషెన్స్తో వెయిట్ చేయండి. కష్టపడుతున్నాము అంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. సో సక్సెస్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి తప్పిస్తే అరే నాకు సక్సెస్ రావట్లేదు అని చెప్పేసి గివప్ ఇవ్వకూడదు. ఇప్పుడు నాకేదో వేలకు వేలు లక్షల్లో ఉన్నారు సబ్స్క్రైబర్స్ అని నేను చెప్పట్లేదు, కానీ నాకు అసలు ఇప్పటికి కూడా యూట్యూబ్ స్టార్ట్ చేశాను అంటే నన్ను నేనే నమ్మలేకుండా ఉన్నాను అనమాట. సో అలాంటిది స్టార్ట్ చేసిందే కాకుండా ఇట్లా ఒక 10,000 ఫ్యామిలీని గెయిన్ చేసుకోగలిగాను అంటే నాకు నన్ను చూసుకుంటుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది. ఓకే, నేను కూడా ఏదన్నా అనుకుంటే చేయగలను అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు చాలామంది యూట్యూబ్లోనే చాలామంది ఛానల్స్ పెట్టిన వాళ్ళు ఉన్నారు, చాలామంది మధ్యలోనే ఆపేసిన వాళ్ళు ఉన్నారు. ఎందుకు ఇప్పుడు యూట్యూబ్ చేయడం అంత ఈజీ కాదబ్బా, చాలా కష్టము. షూటింగ్ దగ్గర నుంచి ఎడిటింగ్ కానీ, వాయిస్ ఓవర్ కానీ, తమ్నేల్ వర్క్ కానీ చాలా కష్టం ఉంటుంది అనమాట. మీ ముందుకు ఒక వీడియో వస్తుంది అంటే దానికి బ్యాక్గ్రౌండ్లో చాలా వర్క్ ఉంటుంది. సో అందుకే ఎప్పుడు ఉన్న వాళ్ళనే కాదు, ఎదిగిన వాళ్ళనే కాదు, కొత్తగా వస్తున్న వాళ్ళను కూడా మీకు నచ్చితే వాళ్ళను కూడా సపోర్ట్ చేయండి. వాళ్ళు కూడా కొంచెం మంచిగా రీచ్ అయ్యి వాళ్ళు కూడా సక్సెస్ అవుతారు కదా, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. I mean నాలాంటి వారు అనమాట. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి అబ్బా, మీరు కష్టపడుతున్నారు అంటే మీరు మీ కష్టాన్ని నమ్ముకోండి. ఎదుటి వాళ్ళ కష్టాన్ని, వాళ్ళ సక్సెస్ని చూసి ఎప్పుడు కూడా జలసీగా ఫీల్ అవ్వకండి. సో మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి, మీ మీద మీకు కాన్ఫిడెన్స్ని ఉంచుకోండి. సో ఖచ్చితంగా సక్సెస్ అవుతారనమాట. సో ఇది మాత్రం నేను చెప్పగలను. సో అది. సో మరొకసారి అందరికీ నా హార్ట్ఫుల్ thanks అండి.
వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా హార్ట్ఫుల్ thanks అనమాట. సో ఇంక ఇవాళ అయితే మీకు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా డే వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. సో ఫస్ట్ అయితే స్టవ్ అదంతా కూడా క్లీన్ చేసుకొని తర్వాత రైస్ పెట్టేశాను అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ పులిహోర చేద్దామని చెప్పేసి రైస్ పెట్టేసి ఆ తర్వాత చింతపండు పులుసు కూడా ఉడికించేసుకున్నాను. కొంచెం హాట్ వాటర్ అట్లా తాగామన్నమాట. కొంచెం హాట్ వాటర్లో కొంచెం హనీ వేసేసి పిల్లలకి ఇచ్చేసి మేము కూడా తాగేసాము. కొంచెం క్లైమేట్ చేంజ్ అయింది కదా, అంటే వర్షాలు అట్లా బాగా పడుతున్నాయి కదా, సో అందుకని చెప్పేసి కొంచెం అట్లా హాట్ వాటర్ తాగేసాము. ఇంకా వాళ్ళకైతే వాళ్ళకైతే ఉప్మా పెట్టేశానండి. యాక్చువల్గా ఏమైందంటే ఇవాళ వాస్విక్ స్కూల్ ఉందని మెసేజ్ వచ్చింది నైట్. అయితే ఇంకా మార్నింగ్ లేచేసి అంటే మేము ఇవాళ పులిహోర చేసుకుందాం అనుకున్నాము. ఇంకా అప్పటికప్పుడు పులిహోర అంటే అవ్వదులే అని చెప్పేసి కొంచెం ఉప్మా రవ్వ ఉంటే ఇంక ఉప్మా చేసేసాను అనమాట. కానీ వాడిని స్నానం చేపిద్దామని తీసుకెళ్తుంటే ఇంక అప్పుడు మళ్ళీ లేదని మళ్ళీ మెసేజ్ వచ్చింది. అంటే వర్షం పడుతుంది ఇంక అందుకే లేదని మెసేజ్ వచ్చిందనమాట. ఇంకా వాళ్ళేమో ఉప్మా తింటారా లేదంటే పులిహోర తింటారా అని చెప్పేసి అడిగితే ఉప్మా తింటామన్నారు. ఇంక అందుకే వాళ్ళకైతే ఉప్మా పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ తర్వాత అయితే నేను చింతపండు పులిహోర కూడా కలిపేశాను. బ్యాక్గ్రౌండ్ ఏమన్నా నాయిస్ వస్తే కొంచెం ఇగ్నోర్ చేయండి అబ్బా, పిల్లలకి హాలిడేస్ కదా, సో ఇంట్లోనే ఉంటున్నారు, సో దానివల్ల కొంచెం సౌండ్స్ అట్లా వినపడవచ్చు, ప్లీజ్ కొంచెం ఇగ్నోర్ చేయండి, ఏమనుకోకండి. సో ఇంక అక్కడైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అట్లా కంప్లీట్ చేసుకున్నాం అనమాట. పిల్లలకైతే ఉప్మానే పెట్టేశాను, వాళ్ళు ఉప్మానే తింటానన్నారు, వాళ్ళకి ఉప్మా పెట్టేసి ఇంకా మేమైతే అట్లా పులిహోర తినేసాము, చింతపండు పులిహోర. సో అది ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇదిగోండి బెడ్షీట్స్ ఇవన్నీ కూడా మెషిన్లో అయితే వేసాను అనమాట. అసలు నిజంగా 3-4 డేస్ నుంచి వాష్ చేద్దాం వాష్ చేద్దాం అనుకుంటే అసలు ఎక్కడండి వర్షాలు పడి ఒక్కటి వాష్ చేస్తే అది ఆరుతుందా లేదా అని భయం అనమాట. సో బట్టలే ఆరట్లేదు, అలాంటిది ఇంకా బెడ్షీట్స్ ఏం ఆరుతాయి చెప్పండి. సో ఇంక ఇవాళ అయితే వర్షం లేదు, ఆల్మోస్ట్ ఈవినింగ్ వరకు లేదనమాట. ఎండ కూడా వచ్చింది కొంచెం, అందుకే చాలా డేర్ చేసి మెషిన్లో అయితే వేసాను అనమాట బెడ్షీట్స్ అలాగే పిల్లో కవర్స్. ఇంకా కర్టన్స్ కూడా వేద్దాం అనుకున్నాను, బట్ అన్నీ వేస్తే మళ్ళీ ఆరలేదనుకోండి, మొదటికే మోసం వస్తుంది ఎందుకులే అని చెప్పేసి బెడ్షీట్స్ అను పిల్లో కవర్స్ వరకే వేసాను అనమాట. మెషిన్లో వేసేసి క్విక్ వాష్ పెట్టేస్తానండి, అంటే ఫ్రీక్వెంట్గా వాష్ చేస్తూనే ఉంటాను కదా, అందుకని చెప్పేసి మెషిన్లో వేసేసి క్విక్ వాష్ పెట్టేస్తే జస్ట్ ఒక 15 మినిట్స్లో మనకి వాషింగ్ అయిపోతుంది అనమాట. ఇంకా అప్పుడే ఎండలో వేస్తే గట్టిగా ఎండ ఉందనుకోండి, అంటే మంచి ఎండ ఉందనుకోండి, జస్ట్ ఒక 1 అవర్లో డ్రై అయిపోతాయి కదా. ఇవాళ అంత ఎండ ఏమీ లేదు, బట్ వర్షం పడకుండా ఒక రకంగా ఉందన్నమాట. సో ఈవినింగ్ వరకు పట్టింది అవైతే ఎండడానికి. సో అది ఇంకా అవైతే ఎండలో వేసి వచ్చేసాను. ఇంకా ఇవి వచ్చేసి జున్ను పాలండి, మాకు తెలిసిన వాళ్ళు అడిగారని చెప్పేసి వేరే వాళ్ళని అడిగితే పంపించారనమాట. కానీ ఇంకా అన్ఫార్చునేట్లీ వాళ్ళకైతే పంపించడం అవ్వలేదు, వాళ్ళు వెళ్ళిపోయారంట.
ఇంకా అందుకే పంపించడం అవ్వలేదు. సో ఇంకా మేమే కాసుకుంటున్నాం అనమాట. కానీ అంతగా అయితే ఏమీ విరగలేదండి పాలు, అంటే అంతగా రాలేదనమాట జున్ను, ఏదో లైట్గా అట్లా వచ్చింది. అంటే మూడో రోజు పాలంట. సో అందుకే ఫస్ట్ డే అయితే మంచిగా ఆవిరి జున్ను వస్తుంది అండ్ సెకండ్ డే కూడా మంచిగా వస్తుంది జున్ను. బట్ ఇవి థర్డ్ డే కదా, సో అంతగా విరగలేదు. సో అవైతే స్టవ్ మీద పెట్టేసి వచ్చాను, అవి కొంచెం కాగాలి కదా. సో ఈ లోపు అయితే ఇంకా మంచం కూడా ఒకసారి డస్ట్ అదంతా దులిపేద్దాంలే అని చెప్పేసేసి ఇంకా మంచం అయితే బయట వేసాను అనమాట. ఇది నవారు మంచం కదా, సో నవారు అయితే నాకు అల్లడం రాదండి. సో ఎప్పుడన్నా బాగా మురికి పట్టేసింది అనుకున్నప్పుడు నవారంతా ఉప్పదీసేసి మెషిన్లో వేస్తే ఇంకా మామయ్య అల్లేస్తారనమాట. సో ఇంక ఇవాళ అయితే అట్లా ఏమీ చేయట్లేదు, ఈ వర్షాలకి ఎండాలంటే నవారు ఎండదు కదా, అందుకని చెప్పేసి బయట వేసేసి ఒకసారి ఆ డస్ట్ అదంతా కూడా దులిపేసేసి ఇంకా 4 సైడ్స్ ఆ కోళ్ళు ఉంటాయి కదా అవి ఇంకా అట్లా వాటర్తో ఒకసారి అట్లా లైట్గా వాష్ చేసేసి ఊరికే అలా వాటర్ చల్లేస్తున్నాను అనమాట. ఇంకా వాటర్ చల్లాం కదా, అదంతా కూడా కొంచెం కంప్లీట్గా ఎండిపోయిన తర్వాత ఇంకా అప్పుడు మళ్ళీ ఇంట్లో వేస్తాను అనమాట. సో అదే ఇంకా అక్కడ మంచం అయితే ఎండలో వేసానండి. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే జున్ను పాలు చూడండి ఇలా విరిగాయి అనమాట. ఏం లేదు, పాలు అంటే కాగిన తర్వాత కొంచెం సాల్ట్ వేసాను, ఆ తర్వాత ఇంకా టేస్ట్కి సరిపడా బెల్లము అలాగే ఇలాచి వేసాను అనమాట. నార్మల్ జున్ను పాలే కదా, ఏం షేర్ చేస్తాంలే అని ఇంకేమీ షేర్ చేయలేదన్నమాట. అందుకే ఇదిగోండి జున్ను పాలు అయితే రెడీ. మా వారికి చాలా ఇష్టము జున్ను పాలు, కానీ నాకేంటోనండి ఎవరన్నా ఇచ్చారనుకో జున్ను పాలు, నాకెందుకో జున్ను పాలు తాగాలనిపించదు అనమాట. మా గేదె అయితేనే తాగాలనిపిస్తుంది నిజంగా. అంటే అమ్మ వాళ్ళకి గేదెలు ఉన్నాయి కదా, సో అట్లా అమ్మ తీస్తేనే జున్ను పాలు నాకు తాగాలనిపిస్తుంది అనమాట. నార్మల్ పాలు అయితే తాగుతాను ఎవరివైనా, బట్ ఎందుకో జున్ను పాలు తాగాలనిపించదు అనమాట. మేబీ చిన్నప్పటి నుంచి అంటే ఇక చిన్నప్పటి నుంచి అంతే, ఎవరివన్నా ఇచ్చినా కూడా తాగేవాళ్ళం కాదనమాట. ఎందుకో తెలియదు కానీ నాకేంటో ఇది ఒకటి అలవాటు అయ్యింది. వేరే వాళ్ళ గేదెలు అనుకోండి తాగాలనిపించింది, ఓన్లీ మా గేదె పాలు అయితేనే, అది ఓన్లీ జున్ను పాలు మా గేదె అయితేనే తాగాలనిపిస్తుంది, అది కూడా మా అమ్మ తీస్తేనే తాగాలనిపిస్తుంది అనమాట. మరి ఎందుకో నాకు కూడా తెలీదు. సో మా వారికి అయితే చాలా ఇష్టము. సో ఇంకా మా వారికి అయితే అట్లా గ్లాస్లో వేసేసి ఇచ్చేసాను. ఇంక ఇక్కడైతే లంచ్లోకి కాకరకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట. సో కాకరకాయలు అయితే చూసారు కదా, ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసుకొని ఒక 3-4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్లో కాకరకాయలు అయితే అట్లా పొడవుగా కట్ చేసుకున్నాను అనమాట సన్నగా. అంటే ఒక కాకరకాయని 4 పార్ట్స్గా కట్ చేసుకున్నాను. మీకు కావాలనుకుంటే రౌండ్గా చక్రాల్లాగైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే కాయ కాయ కొంచెం ఘాటు పెట్టేసుకొని కాయ కాయ అయినా వేసేసి ఫ్రై చేసుకోవచ్చు. కాకపోతే ఇవాళ కాకరకాయలు ఎందుకోనండి కొంచెం డౌట్ అనిపించాయి, బాగాలేదనమాట. లోపల ఏమన్నా పురుగులు అట్లా ఉంటాయేమో కాయ కాయ వేసేస్తే అని చెప్పేసి అట్లా 4 పార్ట్స్గా కట్ చేసేసి ఇంకా ఆయిల్లో అయితే వేసేసాను. కొంచెం సాల్ట్ కూడా వేసాను అనమాట, మరీ చేదుగా ఉంటాయి లేకపోతే, అందుకని చెప్పేసి. ఇంక ఇక్కడైతే కారం ప్రిపేర్ చేసుకోవడానికని మిక్సీ జార్లో కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే ఒక 3-4 స్పూన్స్ వరకు పుట్నాలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీరా, టేస్ట్కి సరిపడా కారం వేసేసి ఒకసారి మిక్సీ చేసుకుని తర్వాత కొన్ని అంటే ఒక 7-8 వరకు వెల్లుల్లి గర్భాలు ఇచ్చేసి జస్ట్ అట్లా ఒక పల్స్ ఇచ్చేసామనుకోండి మనకి ఇంకా కారం రెడీ అనమాట. కారంలోనే కొంచెం సాల్ట్ కూడా వేసానండి, అంటే కారానికి సరిపడా కొంచెం సాల్ట్ కూడా వేసాను అనమాట మిక్సీ చేసుకునేటప్పుడు, చూసారు కదా. సో అది ఇలా కారం ప్రిపేర్ చేసుకొని కాకరకాయ ఫ్రై చేసుకున్నాం అనుకోండి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. నాకు బేసిక్గా చాలా ఇష్టం కాకరకాయ ఫ్రై నిజంగా. మళ్ళీ పులుసు ఇష్టం ఉండదండి, నేను అసలు పులుసు ఎప్పుడు కూడా తినను కూడా తినలేదు, కానీ ఎందుకో మళ్ళీ పులుసు నచ్చదనమాట. కాకరకాయ ఫ్రై మాత్రం చాలా ఇష్టము. సో అది ఇంకా ఇదిగోండి ఇక్కడైతే కాకరకాయ ముక్కలన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి కదా. ఇంక ఇప్పుడు ఆ కాకరకాయ పీసెస్ అన్నీ కూడా వేరొక ప్లేట్లోకి తీసేసుకొని అప్పుడు ఆనియన్స్ అంటే ఫస్ట్ అయితే పోపు పెట్టుకోండి. ఆవాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసి వీటిని కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి ఇట్లాగా. సో నేను మరి ఏ పరధ్యానంలో ఉన్నానో ఏమో కానీ ఆనియన్స్ వేసేసాను అనమాట. మళ్ళీ తర్వాత అరే పోపు పెట్టలేదు అని చెప్పేసి పోపు పెట్టుకోవాలండి. కాకరకాయ కారంలో పప్పు తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట. అసలు ఏ పరధ్యానంలో ఉన్నానో మరి, ఇంకా అందుకే మళ్ళీ అన్నింటిని తర్వాత మళ్ళీ ప్లేట్లోకి తీసేసి అప్పుడు పోపు పెట్టేసుకొని ఆనియన్స్ కూడా మిక్స్ చేసేసాను అనమాట. సో అది ఆనియన్స్ అట్లా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ చేంజ్ అయితే కాకరకాయ ఫ్రైలో చాలా చాలా బాగుంటుంది. సో అట్లా కలర్ చేంజ్ అయిన తర్వాత అప్పుడు ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసేసి మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదా కారము, ఆ కారం కూడా వేసేసి బాగా టాస్ చేసుకున్నాం అనుకోండి కాకరకాయ ఫ్రై రెడీ అనమాట. సో ముక్క మంచిగా ఫ్రై అయ్యిందా మనకి 2-3 డేస్ వరకు కూడా ఈ కారం చాలా బాగుంటుంది. ముక్క ఫ్రై అవ్వకుండా కొంచెం అట్లా పచ్చి పచ్చిగా అనిపించింది అనుకోండి బూజు వచ్చేస్తుంది అనమాట. సో అది ఇంక ఇక్కడైతే నా కాకరకాయ ఫ్రై రెడీ అనమాట. సో ఇంకా వంట అయితే అయిపోయింది. ఇది ఇవాళ మా లంచ్లోకేనమాట. మళ్ళీ ఈవినింగ్కి ఏదో ఒకటి చేసుకుంటాము. సో పిల్లలైతే అంగన్వాడీకి వెళ్ళారు. యాక్చువల్గా చెప్పడం మర్చిపోయాను, పిల్లలైతే అంగన్వాడీకి వెళ్ళారనమాట. మా పెద్దోడికి కూడా లేదు కదా స్కూలు, సో ఇంకా వాడు కూడా అంగన్వాడీకి వెళ్ళాడు. అంటే మా చిన్నోడు, మా షన్నుగాడు అన్నయ్య వెళ్ళట్లేదు కదా స్కూల్కి, అన్నయ్య వస్తేనే నేను వెళ్తానని చెప్పేసి మొండికేసాడు అనమాట. అన్నయ్య వెళ్ళట్లేదు కదా నేను కూడా వెళ్ళనని చెప్పేసి ఆడుకుంటున్నారండి మంచిగా ఇద్దరు. సో ఇంకా ఆటల్లో పడిపోయి మా చిన్నోడు కూడా అసలు వెళ్ళనని చెప్పేసి గోలనమాట. అరే నువ్వు కూడా వెళ్ళరా బాబు అని చెప్పేసి ఇంకా మా వాస్విక్ని కూడా పంపించేశాను అనమాట వాడితోనే. సో అది ఇంక ఇద్దరు వెళ్తే ఇంకా మా అత్తయ్య వాళ్ళిద్దరిని వదిలిపెట్టేసి వచ్చేసారనమాట. ఇంతకుముందు మా అత్తయ్య కూడా ఉండేవాళ్ళు, బట్ ఈ మధ్య షణ్విక్ కూడా కొంచెం అలవాటు అయ్యాడులేండి. ఇంకా మెల్లమెల్లగా మా అత్తయ్య జారుకుంటున్నారనమాట. వాడు ఏదో ఒక అంటే టీచర్ ఏదో ఒకటి చెప్తూ ఉంటారు కదా, సో అట్లా వాడు వింటూ ఉంటే ఇంకా మా అత్తయ్య మెల్లగా వచ్చేస్తున్నారు. సో అట్లా అట్లా ఇప్పుడైతే పర్లేదు, కొంచెం ఒక్కడే ఉంటున్నాడు అనమాట. ఇంక ఈ మధ్య వాసిక్ని కూడా తీసుకెళ్తున్నాడు, ఇంకా వాళ్ళిద్దరే ఉంటున్నారనమాట. సో అది ఇంకా అట్లా వాళ్ళతో కొంచెం సేపు అట్లా టైం స్పెండ్ చేశాను. ఇంక వాళ్ళైతే అక్కడే తినేసి వచ్చారులేండి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం అట్లా కర్డ్ రైస్ అయితే పెట్టేశాను అనమాట. సో అది ఇంకా ఇదిగోండి ఇక్కడైతే మళ్ళీ ఈవినింగ్ వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇదిగోండి మంచం అయితే బయటే ఉంది, బట్టలు అన్నీ కూడా బయటే ఉన్నాయి అన్నమాట. నేను అప్పుడే బయటకు వచ్చాను. అయితే ఏంటి కొంచెం వాతావరణం తేడాగా ఉంది అన్నట్లు అనిపించింది అనమాట. అయితే నేను ఫ్రెష్ అవుదాము అంటే కొంచెం స్నానం చేసి వద్దాము, దేవుని పటాలు ఇవి క్లీన్ చేసుకుందాము అని చెప్పేసి, ఇది థర్స్డే రోజు వ్లాగు. సో ఫ్రైడే రోజు మేము అమ్మవారికి పెట్టుకుంటున్నాం అనమాట. మా ఊళ్ళో మీకు మొన్న సండే చెప్పాను కదా, ఇవాళ మా ఊళ్ళో కొలుపులండి, మేము ఇవాళ పెట్టుకోకూడదు, మేబీ నెక్స్ట్ సండే పెట్టుకుందాం అనుకుంటున్నాము అని చెప్పాను కదా. సో సండే కాదు, రేపు ఫ్రైడే అయితే పెట్టుకుంటున్నాము. అయితే ఇంకా దేవుడి పటాలు అట్లా క్లీన్ చేసుకుందాంలే, ఇంకా స్నానం చేద్దాము అని చెప్పేసి అప్పుడు బయటకు వచ్చి చూశాను. అయితే కొంచెం క్లైమేట్ తేడాగా అనిపించింది, అయినా పడదలే తర్వాత తీద్దాంలే అని చెప్పేసి నేను ఇంట్లోకి వచ్చానండి. ఇంకొకసారిగా బడబడా స్టార్ట్ అయిందనమాట. ఇంకా మంచము, దుప్పట్లు, బట్టలు అన్నీ బయటే ఉన్నాయి. ఇంకా పరిగెత్తుకుంటూ వెళ్ళేసరికి ఏమైందా అని మా వారు నా వెనకే వచ్చేసారు. మా వారు పరిగెత్తడం చూసి ఇంకా మా అత్తయ్య పడుకొని ఉన్నారనమాట. ఆ సౌండ్కి ఇంకా మా అత్తయ్య కూడా బయటకు వచ్చేసారనమాట. ఇంకా మా వారు వెంటనే మంచం తీసి అట్లా హాల్లో పెట్టేశారు పంచలో. ఇంకా నేనేమో ఇంకా దుప్పట్లు, బట్టలు ఇంకా అవన్నీ కూడా తీసేసామన్నమాట. అసలు ఆరిపోయినాయి కూడా మళ్ళీ కొంచెం ఆ వర్షం వల్ల మళ్ళీ కొంచెం తడిగా అయిపోయినాయి. సో అట్లా జరిగిందనమాట ఇవాళ.
ఏ మాత్రం
మాత్రం నేను కూడా కొంచెం సేపు అట్లా పడుకొని ఉంటే ఇంకా అసలు మొత్తం మంచము, బట్టలు అన్నీ కూడా మళ్ళీ ముద్ద ముద్దగా అయిపోయాయి, మళ్ళీ ఉతికినట్లు అయిపోయాయి అనమాట. సో అది ఇంకా అట్లా. ఇంకా తర్వాత అయితే నేను మళ్ళీ ఫ్రెష్ అయిపోయి వచ్చానండి, స్నానం చేసేసి. ఇంక ఇక్కడైతే దేవుని పటాలు అలాగే పూజా మందిరము అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. అంటే రేపు ఫ్రైడే మళ్ళీ దేవుని పటాలు అవన్నీ క్లీన్ చెయ్యం కదా, సో అందుకని చెప్పేసేసి ఇంకా నేను అర్లీగానే కొంచెం ఫ్రెష్ అయిపోయి అన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. కింద పెట్టలేదండి పటాలు, మీరు చూసారు కదా, ఒకటి చిన్నది అంటే పీటలాగా ఉంటుంది అనమాట. సో దాని మీదే పెట్టాను, మళ్ళీ మీరు కింద పెట్టాను అనుకుంటారు, సో కింద పెట్టలేదు. సో ఇంకా అట్లా పూజా మందిరం అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత ఈ బెడ్షీట్స్ ఇవన్నీ కూడా ఫోల్డ్ చేసేసి పిల్లోస్కి ఇంకా కవర్స్ అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఈవినింగ్ స్నాక్ అంటూ ఏం చేయలేదు, పిల్లలకి మిల్కే ఇచ్చేసానండి. అంటే ఏదైనా స్నాక్ చేసిన దానికంటే కూడా ఇట్లా మిల్క్ కానీ, లేదంటే డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ అని, డ్రై ఫ్రూట్ జ్యూస్ అని ఇట్లా చేసిస్తున్నాను కదా. సో ఇట్లాంటివి చేస్తేనే వాళ్ళు నైట్ టైం మంచిగా తింటున్నారండి. ఇది ఒకటి గమనించాను అనమాట. ఏదన్నా స్నాక్ చేసేసి ఇచ్చిన దానికంటే కూడా మిల్క్ కానీ, లేదంటే ఏదన్నా జ్యూస్ కానీ, లేదంటే ఇట్లా డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ ఇట్లాంటివి ఇస్తేనే నైట్ టైం మంచిగా తింటున్నారనమాట. అందుకే ఏదైనా స్నాక్ చేద్దామా అన్నా కూడా ఈ మధ్య ఇంట్రెస్ట్ అయితే రావట్లేదు. సో అది. సో ఇంకా మరి ఇదండి ఇవాళ వ్లాగ్. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.